హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. చూస్తున్నారు కదా, ఇలా బొద్దుగా తయారయ్యాను. ముద్దుగా బొద్దుగా బాగున్నాను కదా. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు సోహిత్ బర్త్డే కూడా ఉంది, అందుకేనండి వెనకాల బ్యాక్గ్రౌండ్లో బెలూన్స్ కనిపిస్తున్నాయి కదా. సోహిత్ బర్త్డే కేక్ అది కట్ చేస్తాము. ఆ వీడియో కూడా నేను మీకు నెక్స్ట్ పెడతాను. ఇంతకీ ఈ డ్రెస్ ఎలా ఉంది, ఈ నాయుడు గారు అమ్మాయి డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే సోహిత్ కూడా హ్యాపీ బర్త్డే విషెస్ కూడా కామెంట్ రూపంలో పెట్టేసేయండి. ఇంకా ఏంటి అనుకుంటున్నారా? మీరు ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మన ఐడి తెలుసు కదా, మన నాయుడు గారు అమ్మాయి ఐడి చెప్తుంది, ఎలా కాల్ చేయాలి అనుకుంటున్నారా? ప్లే స్టోర్లోకి వెళ్ళిపోయి కాల్ మీ ఫోర్ యాప్ని అయితే వెంటనే డౌన్లోడ్ చేసేసుకోండి. మన ఐడి తెలుసు కదా, మన యూట్యూబ్ ఛానల్ పేరు మీద ఉంటుంది మన నాయుడు గారు అమ్మాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాల్ మీ ఫోర్ యాప్లో అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నాకు ఈ డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. చూడండి ఈ డ్రెస్ ఎలా ఉందో, బాగుందా? బాగా బద్దుగా తయారైంది కదా. ఇంతకీ ఈ డ్రెస్ నాకు బాగుందా బాగాలేదా? చూడండి ఎలా ఉందో. నాకైతే ఈ ఫ్రాక్ సూపర్గా నచ్చేసిందండి. నాకు మరీ ముఖ్యంగా చెప్పాలంటే బ్లాక్ కలర్ అయితే చాలా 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 ఇష్టం, మీకు తెలిసిన విషయమే కదా. మరి ఇంకెందుకు, వెంటనే కామెంట్ చేసేసేయండి. కామెంట్లో నేను ఎలా ఉన్నానో, నా డ్రెస్ ఎలా ఉందో మళ్ళీ ఒకసారి వన్ సెకండ్ చూడండి నా డ్రెస్ ఎలా ఉందో. బాగా బద్దుగా తయారయ్యాను కదా ఫుల్గా. అమ్మాయిలు అంతేనండి, ఇంట్లో ఉంటే ఇదిగోండి ఇలా బద్దుగా అయిపోతారు. ఇంతకీ ఈ ఫ్రాక్ ఎలా ఉంది? నాకు బాగుంది ఉంటుంది కదా, బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఒక కామెంట్ పడేసేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మానకండి, సబ్స్క్రైబ్ చేయడం అంతకన్నా మానకండి. Bye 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 bye.